శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో స్థానిక ప్రెస్ క్లబ్ నందు వడ్డెర సంఘం నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని శ్రీకంఠాపురం నందు వడ్డెరల ఆరాధ్య దైవం వడ్డె ఓబన్న గారి విగ్రహ ఆవిష్కరణ ఈ నెల 4వ తేదీ ఆదివారం నాడు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాల నుండి వడ్డెర కుటుంబ సభ్యులు వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని హిందూపురం వడ్డెర నాయకులు వడ్డె రంగప్ప, ప్రసాద్, వెంకటేష్, దుర్గా నవీన్, శివ గోవింద, దుర్గా నాని, అక్కులప్ప, వెంకటేశ్వర్లు, అశ్వర్థప్ప పిలుపునిచ్చారు.
ఉన్న వడ్డెర సోదరి సోదరులందరూ విగ్రహ ఆవిష్కరణకు వచ్చి విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. రేనాటి వడ్డె ఓబన్న గారు మా వడ్డెర్ల ఆరాధ్య దైవం. బ్రిటిష్ పరిపాలనలో పేద బడుగు ప్రజల కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి. అలాంటి ఆయన మా వడ్డెర్ల కులదైవం భావించుకుని మేము విగ్రహావిష్కరణ చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క వడ్డెర సోదరి సోదరులు వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
మా వడ్డే ఓబన్న ఇంతకుముందు మాకు వడ్డే ఓబన్న అంటే ఎవరు కూడా తెలియదు, అందరూ కూడా తెలియదు. మొన్న సైరా సినిమా వచ్చినప్పటి నుండి ఇంక అందరికీ అప్పుడు గుర్తింపు వచ్చిందనమాట. సైరా సినిమాలో సైన్యాధ్యక్షుడిగా పనిచేసినాడు కాబట్టి అతను ఎవరంటే వడ్డే ఓబన్న మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి సైన్యాధ్యక్షుడు అనమాట. అప్పటికే ప్రథమ స్వతంత్ర సమరయోధులు వాళ్ళేనమాట. అప్పటికి మన స్వతంత్రంగా ఇక్కడ మన ఇండియాలో స్థాపించక ముందే వాళ్ళు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, రేనాటి ఓబన్న, వడ్డే ఓబన్న గారు బడుగు బలహీన వర్గాలు అందరినీ, అన్ని కులాల వారిని 10,000 మంది సైన్యమును పెట్టి వాళ్ళతో పోరాడి యుద్ధం చేసినారు. కానీ వాళ్ళు బ్రిటిష్ కాలంలో మోసంగా మన వాళ్ళే మన భారతీయుల వాళ్ళకు సహకరించి ఆ ఓబన్నను ఉరి తీయడం జరిగింది. అప్పటి నుండి మేము మనవాడు వడ్డన్న ఓబన్న అని చెప్పి మా కుల గర్వంగా చేసుకొని అతని విగ్రహము హిందూపురం శ్రీకంఠాపురం సర్కిల్ నందు పెట్టుటకు పెద్దలంతా నిర్ణయించినారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉండే వడ్డర్లు అందరూ కూడా ఇదే మా ఆహ్వానం అని చెప్పి సమయాభావం వల్ల అందరికీ చెప్పలేకపోతున్నాము. ఈ పత్రికాముఖంగా ప్రతి వడ్డెర సోదరి సోదరులందరికీ కూడా హిందూపురం ఇచ్చేసి వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇందు మూలంగా మేము అందరికీ ఉమ్మడి అనంతపురం జిల్లా ఉండే వడ్డెర సోదరి సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం పత్రికా.